హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మనం అందరం కూడా ఇంకా ఇంకా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు అమ్మవారి దగ్గర మా పూజ ఉంది. అక్కడికి అమ్మవారికి కావాల్సినవన్నీ మేము సర్దుకుంటున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత పూజ అదంతా కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను, సరేనా? ఇవన్నీ తీసుకుని ఇప్పుడు ముందు పూజ దగ్గరకు బయలుదేరుతున్నాం. అమ్మా ఇదిగోండి మా కోడలు, ఇవి పట్టుకోమ్మా. అమ్మవారికి గాజుల మాల చేసిందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ గాజుల మాల అమ్మవారికి వేస్తారు కదా, అప్పుడు అన్ని వివరంగా మీకు వీడియోలో చూపిస్తాను, సరేనా అమ్మా? మరి ఒక కవర్ తీసుకోండి. కవర్ ఇవ్వండి. అట్లా పట్టుకో చెప్తా, అట్లాగే పట్టుకోండి, కవర్ తీసుకొస్తాను.
అదిగోండి, మేము అమ్మవారి దగ్గరకు వచ్చేసాము. మా వియ్యపురాలు గారి ఇంటి ముందే ఏర్పాటు చేసుకున్నారండి అమ్మవారిని. ఈ శరన్నవరాత్రులు ఈ సంవత్సరం నుంచే మొదలుపెట్టారు జరుపుకోవడం. వీళ్ళు ప్రతి సంవత్సరం వినాయక చవితి చాలా బాగా చేస్తారండి. 9 రోజులు ఆ స్వామికి మంచిగా పూజలు చేసుకుని నిమజ్జనం కూడా చాలా ఘనంగా చేస్తారు. అయితే ఆడవాళ్ళందరూ కలిసి ఈ సంవత్సరం నుంచి అమ్మవారిని కూడా పెట్టుకుందాము, నవరాత్రులు శరన్నవరాత్రులు బాగా చేసుకుందాము అని చెప్పుకున్నారట. ముందు రోజు పూజ మా వియ్యపురాలు వాళ్ళది, వాళ్ళు కూర్చున్నారు పూజలో. మరుసటి రోజు మా కోడలు వాళ్ళ అక్క చెల్లెళ్ళు ముగ్గురు కలిసి చేసుకుందాం అనుకున్నారు. తీరా ఆ సమయానికి పెద్దమ్మాయి రాలేదండి, ఆ అమ్మాయికి కుదరలేదు. ఇక వాయిదా వేయడం ఎందుకులేమ్మని చెప్పి మా కోడలు వాళ్ళ చెల్లెలు శ్రీదేవి ఇద్దరు కలిసి పూజ చేసుకున్నారనమాట. మేమైతే తెల్లవారుజామున 3 గంటలకే నిద్రలేచి గబగబా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని పూజ చేసుకుని బయలుదేరి వచ్చామండి. మేము వచ్చేటప్పుడు పంతులు గారు వచ్చేస్తారేమో, లేట్ అయిపోతుందేమో అనుకున్నాము. అదేం లేదు, మేము వచ్చిన తర్వాత పంతులు గారికి పూజ చేస్తే, అమ్మ ఒక్క అరగంటలో వస్తాను, ఈలోగా మీరు అన్నీ సర్ది ఉంచుకోండి అమ్మా అని చెప్పారు. సరే, ఇక మేము తెచ్చినవన్నీ తీసుకుని కవర్లో నుంచి తాంబూలం పళ్ళాల్లో సర్దుకుంటున్నాము. పూలు, పళ్ళు, గాజులు. మా కోడలు గాజుల దండ చేసింది అన్నాను కదా, ఆ గాజుల దండ, అమ్మవారికి తెచ్చిన చీర, జాకెట్ ముక్క ఇవన్నీ కూడాను సర్దుకుంటూ కూర్చున్నాము. మా శ్రీదేవి వెళ్ళి ముందు రోజు చేసిన పూజ తాలూకు అక్షతలు అవి అమ్మవారి దగ్గర ఉంటాయి కదండి, అదంతా శుభ్రం చేసి వచ్చింది. అలాగే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ముత్తైదువులు ఒక నలుగురు ఐదుగురు వచ్చారండి. మేము చేసిన పొంగలి, పులిహోర ఇవన్నీను, ఈ తాంబూలాలు అన్నీ తీసుకుని అమ్మవారి దగ్గరికి వచ్చి అక్కడ సర్ది పెట్టామన్నమాట. అంటే పంతులు గారు వచ్చేటప్పటికి అన్నీ సర్ది ఉంచుకుంటే రాగానే పూజలో కూర్చోవచ్చని అలా ముందుగానే తెచ్చిపెట్టుకున్నాము.
మా వీపురాలంటోంది, వదిన జాగ్రత్త, కమలా ఫలాల చెట్టు అండి, కొమ్మలు కిందకున్నాయి, కళ్ళలో తగులుతాయేమో జాగ్రత్త జాగ్రత్త అంటుంది వెనక నుంచుని. సరే నిదానంగా అన్నీ తీసుకుని వచ్చాము. మా పిల్లలు కూడానండి టిఫిన్ చేయమన్నా కూడా చేయలేదండి. ఆహా, పూజ అయిన తర్వాతే చేస్తాం అన్నారు. సరేలేమ్మని చెప్పేసి ఇక వచ్చి పూజ దగ్గర కూర్చున్నాము. అంటే పంతులు గారు ఇంకా రాలేదు కదా, అక్కడ మా వీపురాలు గారి ఇంటి ముందు చైర్స్ ఉంటే అక్కడ కూర్చుని ఈ పూజ తాలూకు విశేషాలన్నీ చెప్పుకుంటూ ఉన్నాము. ముందు రోజు పూజ ఎలా జరిగింది ఏమిటి ఇవన్నీ చెప్పుకుంటూ కూర్చున్నాం అన్నమాట. పంతులు గారు రావడానికి ఎలాగో ఒక అరగంట సమయం ఉంది కదా అని చెప్పేసి మేము ఈ మాటల్లో పడ్డాము. అయితే కొంతమంది ఏమన్నారంటే అండి, అమ్మవారికి మీ తెచ్చిన చీర కట్టబెడదాము అని అన్నారు. అంటే మేము తెచ్చిన చీర కట్టి పూజ మొదలు పెడదాం అన్నారు. మా కోడలు ఏమన్నదంటే, అలా కాదండి, అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత కదా, ముందే కట్టబెడితే ఎలాగా, వద్దులేండి పంతులు గారిని రానివ్వండి అన్నది. పంతులు గారు కూడా అదే అన్నారండి, పూజ పూర్తయిన తర్వాత అప్పుడు చీర కట్టబెట్టండి అమ్మా అని అన్నారు. సరేనని చెప్పేసి పంతులు గారు గణపయ్యని చేస్తున్నారు, మా కోడలేమో గౌరమ్మని చేసింది. మనం ఏ పూజ చేసుకున్నా కూడాను ముందుగా గణపయ్యని పూజించుకోవాలి కదండి. గౌరమ్మకి గణపయ్యకి పూజ చేసి తాంబూలం అది పెట్టిన తర్వాతే అసలు పూజలోకి వస్తాము. ఇక్కడైతే పంతులు గారి మంత్రాలతో సహా యథావిధిగా వీడియో ఇస్తున్నానండి. మీరు కూడా ఆ అమ్మవారి పూజని మనస్ఫూర్తిగా చూసి ఆనందిస్తారనే అనుకుంటున్నాను.
ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రథమ తాంబూలం సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పద రుక్కులక్ష నమస్కారం చేసుకోండి. ధ్యానం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతర శుచిః ఆక్షేపసదృశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గజానన రక్షిత ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నక్షత్రం తీసుకోండి. ఉత్తిష్ట వాసన చూసి తీసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమరక ఏతేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపాజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. మమానంద ఉపాకృతక్షదానామ సంవత్సరే దక్షిణాయనే శుక్లపక్షే శరదృతువే ఆశ్వీజమాసే విద్యాయాం హస్త నక్షత్రే మంగళవారే శుభమోక్ష చతుర్విధ ఫల
కామ్య మోక్ష చతుర్విధ
సరే రండి.
పురుషార్థం ఇష్టకామార్య సిద్ధిర్ధ్యం సర్వశత్రు
పురుషార్థం సిద్ధ్యర్థం
ఇక్కడ నుంచి
పలాయనార్థం అపమృత్యు
పరాయణార్థం
ఇక్కడ రా.
పరిహారార్థం. ఆ నీళ్ళు ముంచి సరిపోతుంది. యజ్ఞోపవీతం సమర్పయామి. ఇంకోటి యజ్ఞోపజన్యం.
నువ్వు కిందకెళ్ళు.
యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. అక్షితాన్ సమర్పయామి. రెండు అక్షతలు అక్షితాన్ సమర్పయామి.
కిందకి.
ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురువే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం పుణ్యసర్వంజనాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నీళ్ళు వేసి మీరు అందుకుని వాళ్ళకి చూపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం చెప్పండి యథాస్థానం ప్రవేశయామి. మళ్ళీ నెట్టిన యథాస్థానం. శర్కర స్నపయామి. పంచదారాభిషేకం సమర్పయామి. మొత్తం వేసేయండి. పంచదారాభిషేకం సమర్పయామి. మొత్తం గంధాభిషేకం సమర్పయామి. గంధాభిషేకం సమర్పయామి. యా ఫల నిర్యాఫల పుష్పణి శుద్ధోదక స్నానం సమర్పేసి మొత్తం శుద్ధోదక స్నానం సమర్పయామి. అభిషేకం సమర్పయామి. కొద్దిగా కుంకుమాభిషేకం సమర్పయామి. యామి పుష్పాభిషేకం సమర్పయామి. పుష్పాలు పుష్పాలు పుష్పాభిషేకం సమర్పయామి. ఓం గంగాది సర్వతీర్థ స్నానం పురుష శ్రీ గాయత్రీదేవి నమః. గంగాజలాభిషేకం ఇది పట్టుకోండి. గంగాజల శ్రీకాశం పోయింది. గంగాజలాభిషేకం సమర్పయామి. సమర్పయామి. ఓం గాయత్రి గాయత్రి మాతకి పంచామృతాభిషేకం సమాప్తం. పైన చేతులకి ముఖం ఎంత వేసాను.
వస్త్రం సమర్పయామి. గాజులు గాజులు బాగున్నాయి, జాగ్రత్త. వస్త్రం సమర్పయామి. తప్తహేమరతం సూత్రం ముక్తాలాభిభూషితం ఉపవీతమిదం దేవి గృహాణతం శుభం. రూపిణే నమః. ఓం త్రియుక్తిరూపాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం వేదమాతాయ నమః. ఓం మనోహంగవే నమః. ఓం బాలికాయ నమః. ఓం సూర్యమండలవాసినే నమః. ఓం వందే దహన సంహారిణే నమః. సర్వకారణ ఓం శ్రీ గాయత్రీదేవి నమః. ఓం శ్రీ గాయత్రీదేవి అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. ఓం మీరు అద్దుకోండి. ఓం నమ పార్వతీ పదే హర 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 మహాదేవ శంభో శంకర. మంగళం మంగళం శ్రీ గాయత్రి మాతకి మంగళం మంగళం. ఓం నమ శివాయ నమః. ఓం నమో నారాయణాయ. కాత్యాయనాయ
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
కన్యాకుమారి తన్నో దుర్గే ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే
సర్వమంగళ మాంగళ్యే దేవి సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నారాయణి నారాయణ మంత్ర యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి. సర్వ పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతం. నువ్వు కొట్టమ్మా. ఓం త్రయంబకం ఉండండి ఉండండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతం.
మా పిల్లలు కూడానండి పూజ పూర్తయ్యే వరకు కదలకుండా అలాగే కూర్చున్నారండి పూజ దగ్గర. పూజ పూర్తయిన తర్వాత పెద్దవాళ్ళతో పాటు వాళ్ళు కూడా అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారి పాదాల దగ్గర అక్షతలుంచి నమస్కారం చేసుకుని వెళ్ళారు. మనము చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఇలా పూజల్లో పాల్గొనడం అలవాటు చేయాలండి. మన సంస్కృతి సంప్రదాయాలు పిల్లలకు కూడా నేర్పించాలి కదండి.
మన పెద్దవాళ్ళు అసలు ఏ పని చేసినా కూడా దానికి లెక్క ఉంటుందండి. ఎవరిళ్లలో వాళ్ళు పూజలు చేసుకుంటారు సరే, కానీ ఇలాగా 10 మంది కలిసి పూజలు చేసుకోవడం అనేది అసలు చాలా మంచి సంప్రదాయం కదండి. ఒక ఐక్యత అనేది ఉంటుంది. అంటే మనం అందరం ఒకటి అనుకోవడం, అందరూ కలిసిమెలిసి ఉండడం, అన్నదమ్ముల మాదిరిగా, అక్క చెల్లెళ్ళ మాదిరిగా, అన్నిటికీ కూడాను మంచి చెడు కలిసిపోతారండి. తరతమ భేదాలనేవి ఉండవు. ఇది అసలు చాలా మంచి సంప్రదాయం అండి, అందరూ కలిసి ఇలా పూజ చేసుకోవడం కదా. వినాయక చవితి ఉత్సవాలప్పుడు కానీ, ఇలా దసరా నవరాత్రులప్పుడు కానీ, ఇలాగ ప్రతి పండగ కూడాను అందరూ సమాజంలో కలిసిమెలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినవే. ప్రసాదాలు అయితేనండి ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేసి తీసుకొచ్చారు. మేము పులిహోర పొంగలి చేసామన్నాం కదా, అలాగే ఇంకా వేరే వాళ్ళు కూడా పులిహోర చేసుకొచ్చారు. వాళ్ళైతే అంబలి చేసుకొచ్చారండి. ఈ శరన్నవరాత్రుల్లో ఏదో ఒకరోజు అమ్మవారికి అంబలి నైవేద్యంగా పెడితే చాలా మంచిదిట. అది ఎలా చేయాలి ఏమిటి అనేది వీలైతే నేను ఒక వీడియో చేస్తానండి, చూసి మీరు కూడా అలాగే చేసుకుందరు. కానీ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ప్రసాదాలు కూడానండి మనం ఇంట్లో చేసుకుంటే ఏదో కొద్దిగా కూర చేసుకున్నా కూడా ఓ 2 సార్లు ఉప్పు చూస్తాము, కారం చూస్తాము. కానీ ఆ స్వామివారి పూజ దగ్గరకు అనేటప్పటికీ అసలు మనం రుచి చూడం కదా, అయినా కూడాను ఎంత అద్భుతంగా ఉంటాయండి. అమ్మవారికండి ఎర్ర గాజులతోటి మాల తయారు చేసిందండి, దండ, గాజుల దండ. మా కోడలు ప్రతి సంవత్సరం అలా చేస్తుంది. అసలు ఎంత బాగుందండి ఆ దండ. అమ్మవారి చేతులకి అలా వేసేటప్పుడు క్లిప్పింగ్ మిస్ అయిందండి, లేకపోతే అది కూడా పెట్టేదాన్ని. చూడండి అసలు ఎంత అమ్మవారి కళగా ఉన్నారంటే, మా కోడలు తెచ్చిన చీర కట్టబెట్టాం కదా, మా శ్రీదేవి దేవి ఇద్దరు కలిసి కట్టారండి అమ్మవారికి ఆ చీర. సంపెంగ రంగు అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి ఆ చీర తెచ్చింది మా కోడలు. అమ్మవారు చూడండి ఎంత కళగా ఉన్నారు. ఇక పూజా కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత పిల్లలు ఆ ప్రసాదాలు తిని ఇక ఆటల్లో పడ్డారండి. వాళ్ళ టాలెంట్ మొత్తం చూపిస్తున్నారనమాట. డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్సు, పాటలు పాడేవాళ్ళు పాటలు, సరదాగా గడుపుతున్నారు వాళ్ళు. మేము కూడా కాసేపు ఇంట్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుని ఒక గంట తర్వాత వచ్చాము. ఈలోగా పిల్లలు ఆడుకుంటూ ఉంటారులే అని చెప్పేసి మేము కొంచెం భోజనం అది చేసి వచ్చేటప్పటికి మిగిలిన నలుగురు ముత్తైదువులు కూడా వచ్చి కూర్చుని బతుకమ్మని చేస్తున్నారండి. అంటే నేను ఇట్లా మట్టితో బతుకమ్మని చేయటం ఎప్పుడు చూడలేదండి.
పువ్వుల బతుకమ్మనే చేయడం చూశాను. అయితే వీళ్ళు మట్టితో చేస్తున్నారు, పుట్టమట్టి తీసుకొని వచ్చారు. అప్పటికే మేము బయటకు వచ్చేటప్పటికి వాళ్ళు సగబడా బతుకమ్మని చేసేసారు కూడాను. నేను అడిగాను, అమ్మ పువ్వులతో కదా బతుకమ్మని చేస్తారు, మరి మీరు ఇలా మట్టితో చేస్తున్నారేమిటి కారణం అని అడిగితే, పువ్వులతో చేసిన బతుకమ్మని ఆ రోజు సాయంత్రమే నిమజ్జనం చేయాలండి, ఇలా పుట్టమట్టితో కనుక చేస్తే అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారి నిమజ్జనం రోజే ఈ బతుకమ్మని కూడా తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారట. ఇదంతా వాళ్ళు చెప్తేనే నాకు తెలిసిందండి, అంతకుముందు అయితే నాకు తెలియదు. అలాగే బతుకమ్మతో పాటు వినాయకుడిని కూడా చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటుంటే విని, గీతికమ్మండి నేను చేస్తాను వినాయకుడిని అని చెప్పేసి వచ్చి కూర్చుని వినాయకుడిని చేస్తోందండి. భవిష్య కూడా చేస్తోంది. ఇద్దరు చెరొక గణపతిని చేశారు. గీతికమ్మ ప్రతి సంవత్సరం క్లేతో చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది. అయితే మట్టితో ఎప్పుడు చేయలేదు, ఇదే మొదటిసారి. అయినా కూడా ఎంత బాగా చేశారండి పిల్లలు ఇద్దరూ కలిసి. వీళ్ళు బతుకమ్మకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి అలంకారం చేసి ఆ తర్వాత తులసి మొక్కను నాటారండి. వీళ్ళు ఇదంతా పూర్తి చేసేలోపు గీతిక భవిష్య వినాయకుడిని చేసేసారు. ఇద్దరు చెరకు వినాయకుడిని చేసి వీళ్ళు బతుకమ్మని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టేటప్పటికి వీళ్ళు కూడా వినాయకుడిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి నమస్కరించుకుంటూ కూర్చున్నారు. నేను అడిగాను, తులసి మొక్క ఒక్కటేనా, మరి తంగేడు పూలు ఇవన్నీ పెడతారు కదా బతుకమ్మకి అని అడిగాను. తెస్తామమ్మా తంగేడు పూలు, సాయంత్రం కానీ రేపు కానీ తీసుకొచ్చి పెడతాము, అందుకే ముందుగా తులసి మొక్కను పెట్టాము అని చెప్పారు. చాలా నిష్టగా చేస్తున్నారండి నిజంగా. బుజ్జి గణపయ్యలు బాగున్నారు కదా. చూడండి, మట్టితో గణపయ్యలు చేసి మళ్ళీ పసుపు కుంకుమలతో ఆ స్వామికి అలంకారం కూడా చేసి పూలతో సహా పెట్టి అప్పుడు తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టారండి. ఇక పూజా కార్యక్రమాలన్నీ అయినాయి కదా, మేము మాట్లాడుకుంటూ టీ తాగుతూ కూర్చున్నాము. ఇక ఈ పిల్లలైతే ఆటల్లో పడ్డారండి. డ్యాన్సింగు సింగింగు అన్నీ అయిపోయి మ్యూజికల్ చైర్స్లోకి వచ్చారు. ఏక్తమ్మేమో మైక్ పట్టుకుని రన్ రన్ అంటూ వాళ్ళని ప్రోత్సహిస్తోంది. కానీ వాళ్ళైతే ఒక్కళ్ళు కూడా పరిగెట్టలేదండి. పరిగెడితే కుర్చీ ఎక్కడ మిస్ అవుతామో అని చెప్పేసి కుర్చీలు అంటి పెట్టుకుని జస్ట్ అలా నడుస్తున్నారు అంతే.
పూజ దగ్గర ఎంత శ్రద్ధగా కూర్చున్నారో పిల్లలు. అలాగే ఆ పూజా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత చక్కగా ఎంజాయ్ చేశారండి ఆటపాటలతోటి. పిల్లలకి ఇలాంటి వాతావరణం ఉండాలండి. చిన్నప్పటి నుంచే మంచిగా పెరగాలి పిల్లలు కదా. అందరూ కలిసిమెలిసి ఉండడం, మంచి చెడు మాట్లాడుకుంటూ ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకోవడం, ఇవన్నీ అలవడతాయండి ఇలాంటి కార్యక్రమాల వల్లే. అందరూ కలిసిమెలిసి ఉండగలిగేది కదా. నేనైతే గోరింటాకు చెట్టు చూడగానే గోరింటాకు కోస్తూ ఉన్నాను. మా పిల్లలిద్దరూ కూడా వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారు. నేనైతే ఎప్పుడన్నా ఒకసారి గోరింటాకు పెట్టుకుంటాను, కానీ మా పిల్లలకు మాత్రం నెలకు ఒక్కసారైనా గోరింటాకు పెడతానండి. గోరింటాకు పెట్టుకోవటం హెల్త్కి చాలా మంచిది కదండి. గోళ్ళు పుచ్చిపోకుండా ఉంటాయి, స్కిన్ ఎలర్జీస్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు చాలామంది అండి చిన్నప్పటి నుంచే పిల్లలకి నెయిల్ పాలిష్లు వేస్తున్నారండి. అది అస్సలు మంచిది కాదు. ఇంతలో చీకటి పడిందండి, లైట్లు వేశారు. ఆ రంగురంగుల లైట్ల వెలుతురులో సంపెంగ రంగు చీరలో ఆ ఎర్రటి గాజుల మాలతోటి అమ్మవారికి ఎంత కళగా ఉన్నారంటే చూసే కొద్దీ చూపు తిప్పుకోలేకపోయామండి. కోలాటం స్టార్ట్ అవుతుంది, ఉండండి వదిన గారు అని చెప్పేసి మా వియ్యపురాలు అంటున్నా కూడాను, లేదమ్మా ఇంకోసారి వస్తామని చెప్పేసి మేము బయలుదేరి వచ్చేసామండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మరొక్కసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాను. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.